అనే ప్రచారం చేసుకోవడం వాళ్ళకి కావాలి కూడా. అది సింపతి క్రియేట్ చేసుకోవడానికి
అంటే అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి ఇద్దరు కూడా సరైన మైండ్ గేమ్ ఆడారా?
మైండ్ గేమ్ ఆడారు వాళ్ళు, ఎమోషన్స్ని బాగా పండించారు. మీరు చూడండి, నాకు అది నవ్వు వచ్చింది. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఫస్ట్ టైం అనుకుంటా అవినాష్ రెడ్డి కింద పడిపోతుంటాం, వీళ్ళు లాగుతుంటాం పోలీసులు, ఏముంది పదన్నా అంటారు అక్కడ.
అవునవును. అవును. నేను యాక్చువల్‌గా అది ఎప్పుడుదో పాతదేమో అనుకున్నాను ఆ విజువల్ ముందు చూసి. హ్మ్.
అది అక్కడే మైండ్ గేమ్ ప్రిపేర్ అయిపోయారు వీళ్ళు.
హ్మ్.
అంటే అవినాష్ రెడ్డిని అక్కడ కాస్త పెద్ద మనిషిగా చూస్తారు, ఇంకోటి కాస్త అతన్ని ఏమంటారంటే ఊరు మంచి అబ్బాయి కింద చూస్తారు అతన్ని.
హ్మ్. అవును. ఆ! అది. హ్మ్. సౌమ్యుడు.
ఆ సౌమ్యుణ్ణి అట్లాంటోడిని పట్టుకుని ఏడిపిస్తారా వీళ్ళు అనేటటువంటి ఒక సింపతి క్రియేట్ చేసే ప్రయత్నం అవినాష్ రెడ్డి చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వెంటనే గ్రహించినట్టున్నాడు బీటెక్ రవి వెంటనే.
హ్మ్.
అందుకని చెప్పి మనకు పరువు పోతుంది ఇక్కడ అని చెప్పేసి రామ్ గోపాల్ రెడ్డిని కూడా అక్కడ నాకు నవ్వు వచ్చింది, తెలుగుదేశం వాళ్ళు తోసుకోవడం ఎనాక్ట్ చేసినట్టు అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు మనకి సాధారణంగా ఈ మధ్యకాలంలో మీడియా కూడా ఎనాక్ట్ చేపిస్తున్నాయి కదా, యాక్షన్ చేపిస్తున్నాయి కదా.
అవును. అవును. హ్మ్.
అక్కడ వైసీపీ వాళ్ళు యాక్షన్ చేసినట్టున్నారు, దానికి రియాక్షన్ వీళ్ళు ఇక్కడ యాక్షన్ చేసినట్టుంది. నాకు ఆ ఇద్దరి చూస్తే కృతకంగా కనిపించినవి తప్పించి ఇద్దరు అరెస్టులు రియాలిటీ కనిపించలా.
హ్మ్. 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 హ్మ్.
పోలీసులు కూడా వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించారు అక్కడ నటించడంలో, అంతేగాని స్పాంటేనియస్ సీరియస్నెస్ అక్కడ కనిపించలేదు వాటిట్లో అయితే నాకైతే.
హ్మ్. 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 కానీ <clears throat> కుప్పాన్ని, పులివెందుల్ని కంపేర్ చేయగలమే సార్ రెండు? అక్కడ వాళ్ళు గెలిచారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు గెలవాలనుకుంటున్నారు అనేది ఆ రెండు కంపేర్ చేయగలమా?
ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు అడ్డా ఇదివరకు ఏంటంటే పులివెందుల్లో కూడా నిన్ను ఓడిస్తా అని.